ప్రభుత్వం మాదే అన్నటువంటి ధీమాలో వైసీపీ కనిపిస్తోంది. ఏం చెప్తారు?
శ్రీకాంత్ గారు, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న సభ్యులకి, inews వీక్షకులకి అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో ఇప్పుడు జమిలి గురించి మనం ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కూటమితో మనం అలైన్ అయి ఉన్నాము ఆల్రెడీ. అండ్ మనం సంపూర్ణ మద్దతు దేనికి ఇస్తున్నాము అని అంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ ద్వారా అట్లీస్ట్ ఈ సంక్షేమం అనేది ఆగకుండా 5 సంవత్సరాలు నిర్విరామంగా మనం చేసుకోవచ్చు అన్న ఒక ఉద్దేశంతో మనం ఇవ్వటం జరిగింది. ఇందులో భాగంగా ఇక్కడ మనం ఈ జమిలీ ఎన్నికల గురించి వస్తే రామ్నాథ్ కోవింద్ గారు ఆల్రెడీ ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్టు ప్రకారం పార్లమెంట్లో ప్రవేశపెట్టాల్సి ఉంది ఇంకా బిల్లులు.
అవును అవును,
కాకపోతే ఈ మన బీజేపీ క్యాబినెట్ అప్రూవల్ కోసం కొన్ని పెట్టున్నాయి, అవి ఆల్రెడీ అప్రూవ్ అయినాయి. వాటి ప్రకారం చూస్తే ఏంటంటే జమిలీ ఎన్నికలు జరగాలి అని అన్నా కూడా మనకి 2/3 మెజారిటీ ఆఫ్ పార్లమెంట్ లోక్సభ సభ్యులందరూ ఆమోదించాలి. దానికోసం ఏంటంటే ఇప్పుడు ఎక్కువ మంది 2/3 అంటే దగ్గర దగ్గర 360 చిల్లర ఉన్నారండి. సో దీనికి ఇప్పుడు పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి కూడా పంపాలి అని అనేది ఒక ఆలోచనలో ఉన్నారు కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే 2/3లో మనకుంది 200, ఇప్పుడు బీజేపీ కూటమి మొత్తానికి ఉంది 293, బట్ 360 రావాలి అని అంటే సమాలోచనలు చేయాలన్నమాట అన్ని పార్టీలతోటి కూడా.
అది కంపల్సరీ, ఆఫ్ కోర్స్ జేపీసీకి వెళ్ళాల్సిందే.
అందుకని పార్లమెంటరీ స్టాండింగ్ కౌన్సిల్కి పంపాలి అని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇక ఇక్కడ ఎలక్షన్స్కి వచ్చే పని అయితే ఈ జమిలీ అని అనేది జరగాలి అని అన్నప్పుడు కొన్ని ఇందులో మనకి కొన్ని సాధ్యాసాధ్యాలు కొన్ని ఉంటాయండి. చంద్రబాబు గారు నేను చెప్పారు ఆల్రెడీ, విజన్ 2047 డాక్యుమెంట్ రిలీజ్ చేసేటప్పుడు సూచాయిగా ఒక మాట అన్నారు, ఎలక్షన్స్ అనేది జమిలీ జరగాలి అని అన్నా కూడా మినిమం 2029 వరకు టైం పడుతుంది అని.
అవును అవును
దానికి రీజన్ ఏంటి అని అంటే ఎప్పుడైనా ఒక జమిలీ ఎలక్షన్స్ జరగాలి అని అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా లోక్సభలో ఫస్ట్ డే ఇంట్రడక్షన్ ఇచ్చే రోజునే ఒక అపాయింటెడ్ డే అని దాన్ని ఫిక్స్ చేయాలన్నమాట.
అవును
ఆ అపాయింటెడ్ డే ఎప్పుడు ఫిక్స్ చేస్తారు? ఎలక్షన్స్ అయిపోయి స్టార్టింగ్ ఫస్ట్ లోక్సభ డే రోజున ఫిక్స్ చేస్తే ఆ లోక్సభ కంప్లీట్ 5 years tenure అనేది కంప్లీట్ అవ్వాలి. అంటే 2029కి అది జరిగేది కాదు. ఇప్పుడు ఈ 2024 ఆల్రెడీ అయిపోయింది, సో నెక్స్ట్ ఇయరే చేయాలి.
అవును
ఈలోపు ఏంటంటే ఎలక్షన్ కమిషన్ వారు కూడా వారికి ఉన్న ప్రస్తుతం ఉన్న ఈవీఎంలు కావచ్చు, మిగిలినవన్నీ వాటన్నిటిని సర్దుబాటు చేసుకొని ఇప్పుడు మనకి BEL and ECIL ఈ రెండు సంస్థలు ఈవీఎంలు అన్నింటినీ సమకూరుస్తారు. సో ప్రస్తుతం ఉన్న ఈవీఎంస్ కూడా దగ్గర దగ్గర మనకి ఇంకా 3 రెట్లు ఎక్కువ కావాలి అన్నిటినీ జరగాలంటే.
అవును అవును
సో ఇవన్నీ నిదానంగా 1 by 1 చేసుకుంటూ ఫైనల్గా 2029కి మనకి ఈ జమిలీ ఎలక్షన్స్లోకి వెళ్ళడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. ఇకపోతే మా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చే పని అయితే ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే, 2029లోనే వస్తాయని. కాకపోతే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి అని అంటే నాయకులు అందరూ వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఒకటి ఆయన వైఖరి నచ్చక, రెండోది ఆయన చేసిన స్కాములు కనీసం నాయకులకు కానీ మిగిలిన వాళ్ళకి కానీ ఎవరికీ తెలియకుండానే ఇంత జరిగింది, ఒక్కోటొక్కోటి బయటకు వస్తున్న కొంది నాయకులు కూడా అతని తోటి ఉండే పరిస్థితిలో లేదు. సో వెళ్ళే వాళ్ళని ఎలా కాపాడుకోవాలో తెలియక మనకి 2027కే జమిలీ వచ్చేస్తుంది, మీరు ఆగండి మళ్ళీ మనమే వస్తామని చెప్పి ఒక భ్రమలో బతుకుతున్నాడు అనమాట. Why not 175 అని అడ్డగోలుగా మాట్లాడి ఇప్పుడు ఫైనల్గా 11కు పడిపోయి ఆ 11 నుంచి కూడా ఇంకా తక్కువకి పోకుండా ఉండటం కోసం కార్యకర్తలందరినీ నిలుపుకునే భాగంగా ఇక్కడ మనం జమిలీకి వెళ్తాము అది ఇదనని చెప్పి ఒక తెల్లబల్లి కబుర్లు చెప్తున్నాడు అనమాట.
రైట్ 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 వస్తా, మీ దగ్గరకు వస్తా. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత.